Hello friends, welcome to our channel. మన హైదరాబాద్లో ఐదు వందల సంవత్సరాల కిందటి రామాలయం ఉందని మీకు ఎవరికైనా తెలుసా? ఇక్కడ స్వయంగా రామలక్ష్మణులే వారి విగ్రహాలను వారే చెక్కించారట. దీని గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే వెంటనే లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రామ మందిరం ఏర్పడి ఐదు వందల సంవత్సరాలు దాటిందంట. భద్రాచలంలో రామ మందిరం కంటే ముందే ఇది ఏర్పడింది. భద్రాచలం రామ మందిరం కట్టి నాలుగు వందల సంవత్సరాలు అయింది. కానీ ఈ రామ మందిరం కట్టి ఐదు వందల సంవత్సరాలు దాటింది. స్వయంగా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు కలిసి వారి విగ్రహాలను వాళ్ళే చెక్కుకున్నారంట. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శ్రీరామనవమి రోజు ఏ గుడిలోనైనా కానీ కళ్యాణం ఉదయం అవుతుంది, కానీ ఇక్కడ మాత్రం రాత్రి కళ్యాణం అవుతుందంట. భద్రాచలంలో కళ్యాణం అయ్యాక అక్కడి నుండి తలంబ్రాలు ఇక్కడికి వస్తాయంట. ఆ తలంబ్రాలు వచ్చాక ఆ రోజు రాత్రి భద్రాచలం తలంబ్రాలతో రాత్రి ఇక్కడ కళ్యాణం అవుతుందంట. అయోధ్య రామాలయానికి భద్రాచలం రామాలయానికి ఇక్కడ రామాలయానికి సంబంధం ఉన్నట్లు అక్కడి అర్చకులు చెప్తున్నారు.
జై శ్రీరామ్ అండి. నా పేరు కంచర్ల వెంకటరమణ, రామదాసు గారి అనువంశీకుల్ని, పదకొండో తరం అవుతాను నేను. అలాగే భద్రాచలంలో చేసే సేవల్లో కార్యక్రమాల ప్రకారం అది భద్రాచలం అనేది నాలుగు వందల ఏళ్ల క్రితం రామదాసు గారు కట్టి కట్టించారు. అలాగే ఇక్కడ ఉన్న గుడి ప్రాముఖ్యత ఏంటంటే, రాములు వారికి కళ్యాణం మామూలుగా శ్రీరామ నవ నవమి రోజున అక్కడ పన్నెండు గంటలకి చేయగలి చేస్తారు. అలాగే ఆ రోజే అర్ధరాత్రి పదిన్నర తర్వాత ఇక్కడ ఉప్పల్లో శ్రీరామ దేవస్థానంలో కళ్యాణం అనేది జరుగుతుంది. అది ఎటులా ఎట్లా అంటే, అక్కడి నుంచి భద్రాచలం అక్షింతలు ముత్యాలు ఇక్కడికి తీసుకురావటం, తీసుకొచ్చి ఇక్కడ కలపటం కలపటం కలిపిన తర్వాతే కళ్యాణం అనేది జరుగుతుందండి. అలాగే భద్రాచలంలో ప్రాముఖ్యత ఎట్లా ఉన్నదో ఇది దానికంటా ముఖ్యమైనది. ఐదు వందల యాభై ఏళ్ల క్రితం పురాతనమైన టెంపుల్ అండి.
ఇక్కడ కింద కనిపిస్తున్న విగ్రహాలను స్వయంగా రామలక్ష్మణులే చెక్కారంట.
కాంపౌండ్ వాల్ కూడా మొత్తం సంపూర్ణ రామాయణం చెక్కిబడి ఉన్నది.
అక్కడ ఎలా ఉన్నదో ఇక్కడ కూడా నాలుగు దిక్కులు ఉండటం, కళ్యాణ మండపం ఉండటం, అలాగే ఉత్సవ విగ్రహాలు, అలాగే రాముల వారిది చేయటం అనేది జరుగుతోంది.
హరిహరాదులకు అభేదంగా ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ రామలింగేశ్వరుడు రాముడి సన్నిధిలో ఉన్నాడు. శివకేశవులకు భేదం లేదండి, అభేదం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు యమ విష్ణుమయస్యోహ అని చెప్పి అంటారు. శివుడి హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణు హృదయంలో మహావిష్ణు. ఇక్కడ ఆ జ్ఞాన సరస్వతి వాగ్దేవి సరస్వతిగా ఇక్కడ వెలిసింది. ఇక్కడ.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దత్తుడు మరి మరియు సాయినాథుడు ఒకే ఏకశిల మీద వేంచేసి ఉన్నారు. ఇది ఇక్కడ రామాలయంలో చాలా విశిష్టమైనది.
గుడి ప్రాంగణం అంతా భగవంతుడు ద్వారానే అయ్యేది జరుగుతోంది అక్కడ. అట్లాగే ఇలాగ కళ్యాణం ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజున పదిన్నరకి కళ్యాణం ఇక్కడ చేయటం జరుగుతుంది. చాలా అద్భుతంగా జరుగుతారు. జై శ్రీరామ్.
నైట్ కళ్యాణానికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ వీడియో షూట్ చేసి పార్ట్ టూలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిన రామాలయం అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.